నమస్తే ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చిన్న విన్నపం. మీరందరూ కూడా నేను పెట్టిన తమ్మునేలు చూసే ఈ వీడియోకి వచ్చారని నాకు తెలుసు. నేను ఆ తమ్మునేలు పెట్టడం నా ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ నిజంగా జగన్ గారి గవర్నమెంట్లో కానీ ఇలా జరిగితే, జగన్ గారి గవర్నమెంట్లో కానీ కాశీబుగ్గలో తొక్కిసలాట జరిగి ఒక పది మంది హిందూ భక్తులు చనిపోతే, తిరుమల దేవస్థానంలో టికెట్ల దగ్గర ఒక పది మంది తొక్కిసలాటలో చనిపోతే, సింహాచలంలో గోడకూలి చనిపోతే, జగన్ గారి గవర్నమెంట్లో చనిపోతే చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు అనే ఊహ వచ్చి నేను ఈ తమ్మునేలు పెట్టాను. మీరు కూడా చూసి వచ్చారు కాబట్టి రెండు నిమిషాలు కొంచెం క్లారిటీగా వినండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మీటర్లోకి వచ్చేద్దాం. నిజంగా జగన్ గారి గవర్నమెంట్లో ఎంతమంది హిందూ భక్తులు కానీ చనిపోతే చంద్రబాబు నాయుడు గారు ఏమంటారో చూద్దామండి. ఆయన ఏమంటారంటే, ఒక కుట్ర జరుగుతుంది, దేశవ్యాప్తంగా ఒక కుట్ర జరుగుతుంది, ఆ కుట్రకి జగన్మోహన్ రెడ్డి గారు ఆజ్యం పోస్తున్నారు, ఆయన ఏమీ లేదు, ఆయన హిందువు, ఆయనకి మన హిందూ విశ్వాసాల మీద నమ్మకం ఉండదు, పద్ధతులు తెలియదు, అందుకే గుళ్ళన్నింటిని వాటిని గాలికి వదిలేశారు, అందుకే ఇంతమంది తొక్కిసలాట జరిగి చనిపోయారు, అందుకే ఏళ్లను మనం గద్దె దించాలి అనేవాళ్ళు. అవునా? నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఏమంటారో చూద్దాం. నిజంగా ఇలా జగన్ గారి గవర్నమెంట్లో జరిగితే పవన్ కళ్యాణ్ గారు ఏమంటారో చూద్దాం. ఆయన ఒక్క మాటే అంటారు, సనాతన ధర్మాన్ని జగన్మోహన్ రెడ్డి అనే ఒక విషపురుగు సమూలంగా నాశనం చేయడానికి పూనుకున్నారు, అందుకే అతను గుళ్ళ దగ్గర ఎక్కడ ఏ సెక్యూరిటీ కల్పించట్లేదు, నీకేం తెలుసు మా ధర్మం గురించి, నీకేం తెలుసు మా హిందూ ధర్మం గురించి అని పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోయి ఆ ఆ గుడ మెట్ల నిండా బొట్లు పెట్టేసి అక్కడ యజ్ఞాలు హోమాలు ఇవన్నీ చేసేవాళ్ళు. అవునా కాదా? ఇక ఒకళ్ళ ఇద్దర మొత్తం అంతే వాళ్ళు. నేను ఇప్పుడు వాళ్ళని ఒక్కటే అడుగుతున్నాను, మరి ఇప్పుడు మన హిందువులు, మీరు హిందువులుగా ఉన్నప్పుడు, మన హిందూ ప్రభుత్వం నడుస్తున్నప్పుడు మరి హిందూ భక్తులు చనిపోతుంటే గాలికి ఎందుకు వదిలేశారు? ఇది ఒకసారి సరే, ఇప్పుడు కాశీబుగ్గలో జరిగింది, అది ఎవరో ఒక అతను ప్రైవేటు వ్యక్తి కట్టుకున్న గుడి. తిరుపతి దేవస్థానంలో జరిగింది, ఇదే ఏకాదశి రోజు భక్తులు టిక్కెట్ల కోసం తొక్కిసలాట్లు చచ్చిపోయారు. మరి సింహాచలం కూడా మన గవర్నమెంట్ పరిధిలోకి వచ్చింది, అక్కడ కూడా గోడ కూలిపోయి చచ్చిపోయారు.
అంటే మీరు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మీరందరూ కూడా హిందువుల్ని వాళ్ళ మనోభావాలతో మీకు సంబంధం లేకుండా మీకు అధికారాలు రావడం కోసం హిందువులని వేషాలు వేసుకుంటున్నారు. మీరు అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం హిందువులు అనే ఒక భక్తుల్ని, పాపం అమాయకులైన భక్తుల్ని మీరు మోసానికి గురి చేస్తున్నారు. నిజంగా మోసం కాకపోతే ఏంటి సార్ ఇది? మనందరికీ తెలుసు, వైకుంఠ ఏకాదశి రోజున మనందరికీ పవిత్రమైన రోజని భక్తులందరూ గుళ్ళకెళ్ళి అక్కడ మొక్కుకుంటారని. మరి ఈ సమాచారం మన హిందువులకి మనకు ఒక ఐడియా ఉన్నప్పుడు మనం అక్కడ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయవలసిన బాధ్యత ప్రభుత్వం ఉందా కాదా చెప్పండి? ప్రభుత్వం ఉందే కదా. మరి దీన్ని ఇప్పుడు కూడా మనం దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద గెంటేద్దాముండా? ఇప్పుడు కూడా మనం దీన్ని ఎవరో ఇక్కడ కుట్ర చేస్తున్నారని నెట్టేద్దాముండా? ఇప్పుడు కూడా మనం దీన్ని అన్ని మతస్థులు ఇలా చేసి ఇక్కడ హిందువులు ఇలా చనిపోతే హిందువుల్లో దేవుళ్ళు పసలేదని చెప్పి వాళ్ళు క్రిస్టియానిటీలోకి మారిపోతారని చెప్పి ఎవరో క్రిస్టియన్స్ ఇలా చేస్తున్నారా చెప్పండి? ఇదేనా చెప్పండి. మీకు కావాల్సింది ఒక్కటే, గద్దె ఎక్కటం. దానికోసం మీరు హిందూ మతాన్ని వాడుకుంటారు, దానికోసం మీరు హిందువులని ఒక అమాయకులను రెచ్చగొడతారు తప్ప మీకు నిజమైన హిందువుల మీద కానీ నిజమైన మనుషుల మీద కానీ వీళ్ళకి ఎవ్వరికి ప్రేమ లేదు, లేదు, లేదు. ఆ మాటకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్. అతను ఆయన పరిపాలనలోనే నేను క్రిస్టియన్ కాబట్టి ఏదన్నా గొడవలో జరిగితే నాకు చెడ్డ పేరు వచ్చింది, ఇదిగో శుచి శుభ్రం మడి మట్టం ఏమీ తెలియని ఒక క్రిస్టియన్ని ఎంచుకుంటే ఇలాగ జరిగిద్ది అని ఎక్కడ అనుకుంటారో అని చెప్పి చాలా పగడ్బందీగా చేశారు. ఎక్కడ ఈ తొక్కిసలాట జరగలేదు, ఎక్కడ మనుషులు చనిపోలేదు గొడవల దగ్గర ముఖ్యంగా. మరి ఇప్పుడు మనం ఏం చేస్తారు? వాళ్ళని వదిలేస్తారు. గద్దెకెక్కాం కదా, హిందువులని ఒక కార్డు వాడుకొని మనం పిఎంలు సీఎంలు అయిపోయాం, గద్దె కుర్చీలు కూర్చున్నాం, మనం ఇప్పుడు హ్యాపీ, నో ప్రాబ్లం. ఇదే కదా మీకు మీకు కావాల్సిందే సార్. ఇప్పుడైనా అక్కడ యాదృచ్ఛికంగా ప్రమాదంగా జరగలేదు, ప్రభుత్వ పర్యవేక్షణ, పోలీసుల భద్రత లేకుండా జరిగింది. దయచేసి భక్తులకు ఆవేశాలే ఉండవు, భక్తులకు ఆవేదనలే ఉండవు, వాళ్ళు ప్రశాంతమైన మనసుతో వెళ్తారు అక్కడికి. తొక్కిసలాట జరిగిందంటే పర్యవేక్షణ లేకపోవడం వలనే. దయచేసి ఇప్పుడైనా ప్రభుత్వాలు కొంచెం కళ్ళు తెరిచి హిందూ ముస్లిం క్రిస్టియన్ అని చూడకుండా మనుషుల ప్రాణాలను కాపాడండి, భక్తుల భావాలను గౌరవించండి. అది ఏ భక్తులైనా సరే, ముఖ్యంగా మన హిందువులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళని కొంచెం రక్షించండి, వాళ్ళని కాపాడండి. రాజకీయాలు చేయమాకండి ఇక్కడ కూడా. నమస్తే ఫ్రెండ్స్.